Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు శుక్రవారం నాడు నేను వినాయకుడిని కూడా పూజించుకున్నానండి. అలాగే దీపారాధన అయితే చేసుకున్నాను. పార్వతీ పరమేశ్వరులు కూడా ఇప్పుడు దీపారాధన చేసుకుంటాను. అలాగే వెంకటేశ్వర స్వామికి కూడా దీపారాధన అనేది చేసుకున్నాను, కంప్లీట్ చేసేసుకున్నాను. ఒక కొబ్బరికాయ అది కొట్టుకుని కొంచెం పళ్ళు ఉంటాయి అవే నైవేద్యంగా పెట్టుకున్నానండి. ఈ రోజైతే మా వారు టిఫిన్లోకి గారెలు చేయమన్నారు, అవి కూడా నైవేద్యంగా పెట్టుకోవాలి. ఈలోగా వాతావరణం అయితే మారిందండి, వర్షం అయితే పడుతుంది. చూడండి మెట్లపై నుంచి ఎంత వాటర్ వచ్చిందో. ఇదిగోండి వర్షం చూడండి ఎలా పడుతుందో. లైట్గా వెలుగ్గా ఉన్నప్పటికీ కూడా వర్షం అయితే దంచి కొడుతుంది. ఇలాంటి టైంలో గారెలు చేసుకుని దాని కాంబినేషన్గా పల్లీ చట్నీ కానీ లేదా అల్లం చట్నీ కానీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది కదా. నేనైతే చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుని ఉన్నానండి, పల్లీ చట్నీ చేశాను. ఇదిగోండి వర్షం చాలా స్పీడ్గా అయితే వస్తుంది. నేను గారెల కోసం అయితే ముందుగా ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి వేడెక్కిస్తున్నానండి. ఈలోగా గారెలు అనేది ప్రిపేర్ చేస్తాను నేను. మీరు ఈరోజు ఏ టిఫిన్ చేశాను ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఏంటి బ్రేక్ఫాస్ట్ అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి గారెలకైతే నేను పిండి రుబ్బుకుని పక్కనే పెట్టుకున్నానండి. వాటిలో కొంచెం ఉప్మా రవ్వ అనేది కలుపుకున్నాను. దీనివల్ల ఏంటంటే గారె తిన్నా మనకి అరుగుదల బాగుంటుంది. మీరు బాగా మెత్తగా తినాలి అనుకున్న వాళ్ళు అయితే కొంచెం కచ్చాపచ్చగా రుబ్బుకుని గారె వేసుకుంటే కొంచెం అరుగుదల బాగుంటుందండి. లేదు బాగా మెత్తగా ఉండాలి అనుకున్న వాళ్ళు ఇలా కొంచెం ఉప్మా రవ్వ కలుపుకుని కొంచెం సాల్ట్ వేసుకుని కూడా గారెలు వేసుకోవచ్చు. దేవుడికి పెడతాను కనుక కొంచెం మామూలుగానే వేస్తున్నానండి. ఇందులో పచ్చిమిర్చి, అల్లం కానీ లేదంటే ఉల్లిపాయ కానీ వేయడం లేదు. ఇలా ప్లెయిన్ గారెలే వేస్తున్నాను. ఇలా ప్లెయిన్ గారెలు వేస్తే అందులో చట్నీ, అల్లం చట్నీ కానీ లేదంటే ఏ చట్నీ అయినా సరే, పల్లీ చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ దేంతో అయినా తినచ్చు. దేవుడికి పెట్టేవి ఎప్పుడైనా సరే ఉల్లి అనేది తగలకుండా పెడితేనే మంచిది కదండి. అందుకని గారెలు అనేవి ప్లెయిన్గా వేసుకున్నాను. ఇదిగోండి బాగా వేగిన తర్వాత తీసేసుకోవడమే. మీకు ఆల్రెడీ నేను ఒక వీడియోలో మేము గారెలు ఎలా వేస్తాను అనేది కూడా మీకు వీడియో అప్లోడ్ చేసి పెట్టాను. అందుకే నేను క్లుప్తంగా అయితే మీకు చెప్పడం లేదు. ఇదిగోండి ఇలా వేసుకున్నా సరే గారెలు చాలా సూపర్గా వస్తాయండి. కొంచెం పిండి అయితే తీసి పక్కన పెట్టుకున్నాను అండి. దాంట్లో చిన్న బెల్లం ముక్క వేసి నేను కొంచెం పుణుకుల్లా వేద్దాం అనుకుంటున్నాను. అంటే స్వీట్ బోండా అంటారు కదా, ఆ టైప్లో వేద్దాం అనుకుంటున్నాను. అవి అయితే నాకు చాలా ఇష్టం, అవి కూడా చేద్దాం అనుకుంటున్నానండి. గారెలు కొంచెం స్వీట్ బోండా దేవుడికి నైవేద్యంగా పెడితే మంచిది కదా. అవి చేసిన తర్వాత కొంచెం మిగిలిన పిండిలో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు మన ఇష్టం అండి. క్యారెట్ ముక్కలు కావాలంటే క్యారెట్ ముక్కలు ఏవైనా సరే వేసుకోవచ్చు. వేసుకుని మనం మినప పునుకుల్లా చేసుకోవచ్చు. అవి కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలామంది ఇష్టంగా కూడా తింటూ ఉంటారు. మినప పునుకుల్లో అయితే కంపల్సరీ కొబ్బరి చట్నీ ఉంటే సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి కొంచెం పిండి అయితే తీసి పెట్టుకున్నాను. అందులో కొంచెం బెల్లం వేసుకుని కొంచెం స్వీట్గా ఉంటాయి కదండి, అవి టేస్ట్ బాగుంటుందని అవి కొద్దిగా వేసిన తర్వాత దేవుడికి నైవేద్యం అయిపోయిన తర్వాత అప్పుడు మిగిలిన పిండిలో అల్లం, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసి కలిపేసుకోవడమే. కొంచెం వరిపిండి కావాలంటే వేసుకోవచ్చు. వరిపిండి కొంచెం గట్టిగా అవుతాయి మనకు పునుకులు అన్నప్పుడు మీరు ఉప్మా రవ్వ కలుపుకోవచ్చు. ఉప్మా రవ్వతో అయితే చక్కగా వస్తాయండి. ఆల్రెడీ మన పిండి అనేది బాగా మెత్తగా రుబ్బుకుని ఉన్నాం కనుక మీరు ఉప్మా రవ్వ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. లేదు మాకు కొంచెం పుల్లగా ఉంటే తినాలి అని అనుకున్న వాళ్ళు కొంచెం పెరుగు కలుపుకోండి ఉప్మా రవ్వ వేసుకున్నప్పుడు. అప్పుడు చక్కగా ఇంకా ఉబ్బినట్టుగా బాగా వస్తాయండి. అలా కూడా ట్రై చేయండి. నేనైతే ఎక్కువగా ఇలా వేస్తూ ఉంటానండి. ఇలా వేయడం వల్ల కూడా టేస్ట్ బాగుంటుంది, అరుగుదల బాగుంటుంది. ముందుగా మనకు తేనుపులు అలాంటివి ఏమీ రావు. మనం తిన్నా కానీ మనం హెల్తీగా తినే విధంగానే మనం ఏమన్నా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటే మంచిది కదా. నేనైతే ఈ విధంగానే ప్రిపేర్ చేస్తూ ఉంటాను పునుకులు అలాంటివి వేసినప్పుడు. ఇదిగోండి స్వీట్ బోండా అయితే ఇలా ఎర్రగా వేపేసుకున్నాను నేను. వీటిని కూడా తీసి ఒక పక్కన పెట్టుకోవడమే. మీకు బాగా క్రిస్పీగా కావాలనుకుంటే కనుక వరిపిండి వేసుకోవచ్చు. నేనైతే వరిపిండి అనేది యూస్ చేయలేదండి. కేవలం నేను ఉప్మా రవ్వ మాత్రమే వేసాను. అది కూడా కొంచెం క్వాంటిటీలో వేసి కొంచెం బెల్లం అనేది లైట్గా కలిపాను. లైట్ స్వీట్గా ఉంటే బాగుంటుంది. మరీ స్వీట్గా ఉన్నా మనం తినలేము, ఎందుకంటే అంత స్వీట్నెస్ అనేది నాకు నచ్చదు. అందుకే నేను ఈ కొద్దిగా స్వీట్ అనేది వేసుకుని చక్కగా బోండా అనేది వేసుకున్నాను. స్వీట్ బోండా ఇవి కూడా దేవుడికి నైవేద్యంగా పెడితే మంచిదని అనిపించింది. గారెలతో పాటు ఇవి కూడా నైవేద్యంగా పెట్టచ్చు. అలాగే ఇలాగా చేసి పెట్టడం వల్ల కూడా మనకు కూడా కొంచెం అలవాటు అవుతుంది. మనం బూర్లు కానీ గారెలు కానీ అస్తమానం ఇలా వేస్తూ ఉండడం వల్ల మనకి తర్వాత ఏమైనా కొంచెం పూజ చేసేటప్పుడు మనం ఏదైనా తొందరగా పిండి వంటలు చేయాలనిపించినప్పుడు తొందర తొందరగా చేయగలుగుతామండి. అప్పుడప్పుడైనా మధ్య మధ్యలో ఇలా ట్రై చేస్తూ ఉన్నాం అనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. మనకు బూర్లు వేయాలన్నా గారెలు వేయాలన్నా ఏవి వేయాలన్నా సరే. ఇదిగోండి మిగిలిన పిండిలో అయితే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, అల్లం, అలాగే కరివేపాకు ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని కొంచెం జీలకర్ర కలుపుకుని పిండి అనేది ప్రిపేర్ చేసుకున్నాను. వీటితో అయితే పునుకులు వేస్తున్నాను. ఇవైతే చల్లారిన తర్వాత చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒకవేళ ఈ పునుకులనే కూడా మీరు పెరుగు కలిపి పెరుగులో పోపు పెట్టుకుని చక్కగా మనం వేసుకుని అందులో నానబెట్టుకుని కూడా తినచ్చండి. ఎందుకంటే చాలామంది పెరుగు వడలు తింటారు కదా, ఆ మాదిరిగా మనం ఈ పునుకులు కూడా వేసుకుని తినచ్చు. అది ఏ మధ్యాహ్నం మీరు తిన్నట్లయితే మంచి టేస్ట్గా చాలా బాగుంటుంది. అలా కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి పునుకులు అయితే నేను ఈ విధంగా వేసుకున్నాను. మీరు పెద్దవి కావాలంటే పెద్దవి వేసుకోవచ్చు, చిన్నవి కావాలంటే చిన్నవి వేసుకోవచ్చు. చిన్నవి అయితే చక్కగా బాగా వేగుతాయని నేను ఈ విధంగానే వేస్తూ ఉంటాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి టిఫిన్ మనం ఏదైనా చేసుకోవాలన్నా సరే. అటు దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు, ఇటు మనం కూడా తినచ్చు. ఇదిగోండి ఇలాగా చిన్న చిన్న పునుకులుగా వేసాను. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఉండండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. ఇదిగోండి ఇలాగ పునుకులు అయితే చూడండి చక్కగా వేసుకున్నాను. ఇవి అయితే చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి.
చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలకు కూడా మంచి హెల్దీ ఫుడ్. ఎందుకంటే మనం ఉప్మా రవ్వ కూడా కలిపాం కదా, అరుగుదల లేకపోవడం అనేది ఉండదు. వికారం పుట్టడం, నూనె ఎక్కువ లాగడం అలాంటివి కూడా ఉండవు. చక్కగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలాంటి వంటకాలు అన్నీ కూడాను చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మీరు ఏ చట్నీతో తిన్నా చాలా సూపర్గా ఉంటాయి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you అండి.